నిన్న వైస్ చైర్మన్ ఎన్నిక జరిగింది ఆ రెండు వైస్ చైర్మన్లు టీడీపీ కై కైవసం చేసుకోవడం జరిగింది దానికి అనుసంధానంగా నిన్న మాజీ మంత్రివర్యులు ఇద్దరు తర్వాత వైసీపీ నాయకులు కార్యకర్తలు కౌన్సిలర్లు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది పార్టీ మారడం పార్టీ ఫిరాయింపుల గురించి మాట్లాడడం జరిగింది పార్టీ మారడం ఎవరికి తెలుసో మన ప్రజలందరికీ తెలుసు ఏ పార్టీలో చేరి పదవులు అనుభవించారో అటువంటి వాళ్ళు పార్టీలు మారడం గురించి ఫిరాయింపుల గురించి మాట్లాడడం అనేది దయ్యాలు వేదాలు వర్ణించినట్లుగా ఉంది తరువాత వైసీపీ నేను కూడా వైసీపీ ప్రభుత్వంలో మూడో వార్డు తరఫున నేను గెలిచిన కౌన్సిలర్ని ఒక దళిత మహిళ అని కూడా చూడకుండా ఏ ఒక్క చిన్న పని వార్డులో ఏ ఒక్క చిన్న సమస్య గురించి మాట్లాడినా నన్ను పక్కన పెట్టేశారు ప్రతి ఒక్క సమస్య గురించి చెప్పినా పట్టించుకునేది కాదు అదే ఇప్పుడు ప్రశాంత్ మేడం గారు ఆ అవమానాలు భరించడానికి ఎన్నో అవమానాలు ఒక సమస్య గురించి ఎత్తితే ఆమెదా పక్కన పెట్టేసేయండి సో ఇంత కేర్లెస్గా బడుగు బలహీన వర్గాలకి ఏం ప్రాధాన్యత ఇచ్చారు మీరు మీ ప్రభుత్వంలో వైసీపీ ప్రభుత్వంలో కష్టపడి ఎలక్షన్స్ అప్పుడు అసలు రాజకీయ అనుభవం లేకుండా రాజకీయాల్లో దిగాను నేను రాజకీయాల్లో దిగి నేను కష్టపడి వార్డు అసలు ఆ టీడీపీ గెలుస్తుందని ప్రతి ఒక్కరు విశ్లేషకులు ఈవెన్ పత్రికా విశ్లేషకులు అయితే ప్రతి ఒక్కరు చెప్పారు మూడో వార్డు టీడీపీ గెలుస్తుంది అని అప్పుడు టీడీపీ ప్రభుత్వంలో ఉన్నా కానీ నేను కష్టపడి గెలవాలి ప్రజలకు సేవ చేయాలి ఉన్నత చదువు చదువుకున్నాను పద్మావతి మహిళా యూనివర్సిటీలో డాక్టరేట్ సంపాదించాను కష్టపడి సరే ప్రజలకు సేవ చేయాలి మనకు ఒక అవకాశం వచ్చింది అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి అని చెప్పి రాజకీయాల్లో అడుగు పెట్టాను మూడో వార్డు అనుకున్న విధంగా అత్యధిక మెజారిటీ ఈవెన్ ఇప్పుడు నిన్న ప్రసంగిచ్చిన ప్రసన్న కుమార్ రెడ్డి సారే అవాక్ అయిపోయారు అమ్మ నువ్వు ఓడిపోతావు అనుకున్నావు అమ్మా ఇంత అత్యధిక మెజార్టీతో ఎలా గెలిచావు అని అన్నారు సరే మనం గెలిచాము ఇంకా ప్రజల సమస్యలు మనం చేయాలని చెప్పి గెలిచిన వెంట నుంచి గడప గడప ప్రోగ్రాం స్వచ్ఛ సంకల్ప యాత్ర ఆరోగ్యం ఆరోగ్య సమస్యల గురించి పోరాటం ప్రతినిత్యం ప్రజల్లో ఉండి అనేక ప్రోగ్రాలు కండక్ట్ చేశారు హెల్త్ క్యాంపెయిన్ హెల్త్ క్యాంపెయిన్ అయితేనేమి క్లీన్ అండ్ గ్రీన్ ప్రోగ్రామ్ అయితేనేమి ప్రతి ఒక్కటి ప్రతి ఒక్క ప్రోగ్రామ్ ఇనిషియేటివ్గా తీసుకొని ఇక సీనియర్ నాయకులు కూడా ఆశ్చర్యపోయారురేంద్ర అమ్మాయి ఇంత ఇదిగా చేస్తుంది ఎందుకంటే నేను ఒక స్పోర్టివ్గా తీసుకున్నాను ఒరే నాకు ఒక అవకాశం వచ్చింది నేను చెయ్యాలి ప్రజలకి అని చెప్పి స్పోర్టివ్గా తీసుకుంటే ఈమె ఎదిగిపోతుందని చెప్పేసి తొక్కేసింది మీ పార్టీయే వైసీపీ ప్రభుత్వం అవి అబ్బాయి ఈమె ఎదిగిపోతుంది ఈ మన అందన అందనంటే ఎదుగు నన్ను మూడు నెలలకే ఎంఐ యాక్టివ్గా ఉందని చెప్పి సోషల్ మీడియా కన్వీనియట్గా చేశారు కోవు నియోజకవర్గం తరఫున నిన్న ప్రసంగించిన ప్రసన్న కుమార్ రెడ్డి సారే డిక్లేర్ చేశాడు కోవూరు కోవూరు నియోజకవర్గంలో ఈమె సోషల్ మీడియా కన్వీనర్ అని అప్పటి నుంచి తొక్కడం స్టార్ట్ చేశారు అంటే ఏంటి అంత సంఖ్యలో బంధించినట్టు చేస్తారా ప్రజల సమస్యల గురించి మాట్లాడితే మీరు నిన్న మాట్లాడడం అనేది చాలా ఆశాస్పదం మేము స్వచ్ఛదంగా బయటకు వచ్చాము వైసీపీలో గెలిచిన టీడీపీలో నుంచి బయటకు వచ్చాము బయటకు వచ్చిన తర్వాత మా ప్రశాంతి మేడం గారిని గెలిపించుకున్నాం మీరు గెలవకూడదనే నిరంతరం మేము పోరాడి ఎండనక వాననక రెడ్డి మేడం గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకున్నాం గెలిపించుకున్న తర్వాత ఆ ఎలక్షన్ క్యాంపెయినింగ్ లో మేడం ఒకటే ఒక మాట అన్నారు కోవూరు నియోజకవర్గం రహిత అవినీతి రహిత కోవూరు నియోజకవర్గం చేయాలి దాన్ని కట్టుబడి ఉండాలి ఆ ఆ నిర్మాణంలో మేము కూడా భాగస్వాములు అవుతాము ఆమె కో రహిత అవినీతి రహిత కోవురు నియోజకవర్గం నిర్మించే విషయంలో మేము కూడా ఆమె అడుగుల్లో ఆమె బాటలోనే మేము అందరం నడుస్తామని నేను తెలుపుకుంటున్నాను తర్వాత ఇంకొక విషయం అన్నారు మీరు ఈ భూ కబ్జాలు చేసింది ఏ ఏ ప్రభుత్వంలో అక్రమ లేఅవుట్లేసింది ఏ ప్రభుత్వంలో ప్రకృతి వనరులను సంపాదన గుచ్చేటి పాలన కోవు నియోజకవర్గ వనరులను మొత్తం దోచేశారు ఏ ఏ ప్రభుత్వంలో దోచారు వైసీపీ ప్రభుత్వంలో దోచలేదా మీరు దోచింది మీరు ఇప్పుడు మళ్ళీ మా గురించి చెప్తున్నారు పార్టీ ఫిరాయింపులు చేసేశారు వైసీపీ కౌన్సిలర్లు అంతా టీడీపీకి వెళ్ళియాలని మమ్మల్ని అనే అర్హత మీకు లేదు మీరు కూడా ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోండి మీ అవమానాలు భరించలేకనే మేము క్రమబద్ధంగా ఉన్న పార్టీ తెలుగుదేశం పార్టీలో చేరాము అదే మా నాయకురాలు ప్రశాంతి మేడం గారు ప్రశాంతి మేడం గారు నాయకత్వంలో మేము నడుచుకుంటాము ఇంకొకటి కూడా నేను సవాల్ విసురు విసురుతున్నాను మీ అందరినీ కోవూరు నియోజకవర్గంలో అన్నిసార్లు ఎమ్మెల్యే అయ్యాను నేను నన్ను ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ నాది నేను అన్నిసార్లు ఏ రోజైనా అసెంబ్లీలో కోవూరు ప్రజల సమస్యల గురించి మాట్లాడే దాఖలాలు ఏమైనా ఉన్నాయా చెప్పండి మీరు గెలిచిన ఎటువంటి రాజకీయ అనుభవం లేదు ప్రశాంతి మేడం గారికి రాజకీయ అనుభవం లేకుండా గెలుచుకున్నారు అత్యధిక మెజార్టీతో ప్రతి ఒక్క అసెంబ్లీ సమావేశంలో ప్రజల గురించి కోవురు ప్రజల గురించి గలమెత్తుతున్నారు అసెంబ్లీలో ఇది మీరు చేశారా గత ప్రభుత్వంలో అటువంటి మేడం గారిని ఏదో వైస్ చైర్మన్లుగా గెలిపించేశారు అక్రమంగా చేశారు నీతి నియమాలు పాటించలేదు అని అనడం అనేది సభ విశేషం కాదు ఇంకొకసారి మీరు ప్రెస్ మీట్ పెట్టాలన్న ఆత్మ పరిశీలన చేసుకొని ప్రెస్ మీట్ పెట్టండి మేము రెడీ మేము సిద్ధం మీరు ఏమేం చేశారో ఇంకా నా దగ్గర ఒక లిస్ట్ ఉంది ఇప్పుడు సమయాభావం వల్ల చాలా మంది పెద్దోళ్ళు మాట్లాడాలి ఇంకా ప్రెస్ మీట్లో కూడా ఇదే విధంగా మాట్లాడతాను మా మా మేడం గారిని మా పెద్ద ఆయన ప్రభాకర్ రెడ్డి సార్ని గారిని అన్నారంటే ఇంకా ఇంకా కలవెత్తాల్సి వస్తుంది ఇది ఒక ఛాలెంజ్ మీ అందరికి నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి పేరు పేరున మరియు మా తెలుగుదేశం పార్టీ కార్యకర్త నాయకులకు చిన్న నిన్న జరిగిన మా బీజు చలపతిరావు గారు ఇంటికో బీ ఫార్మ్ చూపించారు బీ ఫార్మ్ ఇచ్చి బీఫార్మ్ ఇచ్చే వాళ్ళ దగ్గర దేనికి ఉంటుంది నా దగ్గర ఉన్న బీఫార్మ్ ఇస్తే నా ముందు నేను ఏం చేయకముందనే క్యాండిడేట్ని డిక్లేర్ చేసి చేసి ప్రకటించారు వాళ్ళు అటు నా బీఫామ్ పూర్తిగా తీసుకొచ్చి బీఫామ్ అని కాగితం చూపించాడు వీరి చరప్తి గారు తర్వాత కార్యకర్తలు అసలు వీళ్ళందరూ దేనికి వెళ్ళారు మీ దగ్గర నుంచి కౌన్సిలర్ దేనికి వెళ్ళారు మీ దగ్గర నుంచి ఎవరో మూడో వాటి కౌన్సిలర్ ఉంది అందే ప్రత్యక్ష చదువుకున్న అమ్మాయి బాగా చేస్తూ ఉండింది అక్కడ చేస్తా ఉన్న అమ్మాయిని దేనికి పంపించారు మీరు పార్టీలో నుంచి వేధిచ్చి పంపించారు అదేవిధంగా ఈ పదకొండు మంది కూడా అదే విధంగా వచ్చారు మీరు ఏం చేశారు మాకు మూడు పేదలకి ఎలా పట్టాలు ఇవ్వని చెప్పని అడిగితే పది పది పట్టాలు ఇస్తా ఉన్నారు అందరి కౌన్సిలర్లకి ఆగ నాకు మూడు పట్టాలు కూడా ఇవ్వలేదు మూడు పట్టాలు కూడా ఇవ్వలేదు అందుకనే మేము ప్రశాంతమ్మ గారి ఆదరణలో నడవాలో అభివృద్ధి చేసుకోవాలని మేము అందరం కలిసి పన్నెండు మంది ఒక్కో కట్టడిగా బయటికి వెళ్ళాం ఇంకా ఇటువంటి మాటలు ఇప్పుడు చెప్పబాకండి